హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మా హస్బెండ్ వదిలిపెట్టేసి పని ఉందనేసి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడే టైం అయితే పదకొండున్నర అయింది.
మా అమ్మా రమ అమ్మ
తాళం అయితే లేదండి. మా అవ్వ అక్కేమో ఇచ్చిపోయింది మా అమ్మ. మా అవ్వ ఏమో లేదు, ఆడిపోయిందో.
అమ్మ రమతకాల చూడు, ఇట్టా చూడు, చూడు, నాకు చూడు, ఇట్ట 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 గేమ్ ఉంది.
చూస్తున్నా. ఏమా జేజి ఆడిపోయిందో. పెదయ్య కూడా లేడు. పెదయ్య అంటే పాపం ఇచ్చేవాడు. మా మామ మా మామ మా మామ.
వా తక్కన ఓన్లీ
పోనడా, సాయంత్రం వస్తాడులే. స్కూల్ పోయినాడు, సాయంత్రం వచ్చేస్తాడులే. మా వాళ్ళిద్దరు వాళ్ళ జేజి దగ్గర వచ్చేటప్పుడే కొనుక్కొని వచ్చిర్రు. ఇంకా తింటా ఉన్నారు. ఏంటిది అది?
Bed bed cup cake cup cake.
Cup cake, cup cake తీసుకొని తినండి. ఒక అరగంట తర్వాత అయితే మా అవ్వ అయితే వచ్చిందండి. మా ఇంకో జేజి దగ్గరికి అయితే వెళ్ళిందంట. ఇంకా రామేశ్వరం వస్తుంది అనేసి ఇంకా హడావుడిగా అయితే వచ్చిందంట. మా అమ్మ చెప్పిందంట ఉదయం ఏం వస్తుంది అనేసి. ఇంకా ఈ గ్యాప్లో అయితే మా మామ వచ్చిందండి, తాళం ఇచ్చిండు. మా అవ్వ అట్లా తాళం తీసుకురావటం కానీ మా అవ్వ దగ్గర కూడా మా అమ్మ ఎప్పుడన్నా పోతే ఉంటుందిలే అనేసి మా అవ్వ దగ్గర ఒక తాళం పెట్టుకున్నది. మా అమ్మ రోజు తీసిపోయే తాళం అయితే మా మామకి ఇచ్చిందంట. మా మామ ఇచ్చిండు. మా అవ్వ మా మామ ఇచ్చింది చూడలేదు. ఈ గ్యాప్లో మా అవ్వ కూడా అయితే తాళం అయితే తీసుకొని వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉంది, ఎన్ని రోజులు ఉంటావు, ఎప్పుడు పోతున్నావు అనేసి పిల్లలతో అయితే. ఇంకా అన్నం అయితే తింటున్నామండి.
మన బాటిల్
ఇంకా అన్నం అయితే తింటున్నామండి. మా అమ్మ సొరకాయ కూర చేసింది. మా ప్రణీతమ్మకు వద్దంట. మా అవ్వ ఇంట్లో పోయి పప్పు తెచ్చుకున్నది. మా అవ్వ పప్పు వేసి ఇచ్చింది పిల్లలకని. మొత్తం కుక్కర్లో కాకుండా మామూలుగా పాత్రలో ఏటి బెల్లపప్పు అని చేస్తారండి విలేజ్లలో. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించేటట్లు చుక్కకూర పప్పు అంట చేసింది.
అమ్మ మనం వేసుకుందాం రేపు. నాకు
మంది రేపు పప్పు వెళ్ళి చేస్తాను, నేను చేస్తా.
కూడా థర్టీ ఫైవ్ ఇటు.
Okay mummy, okay mummy.
నాకు
బో పెద్ద ప్లేట్ తెచ్చుకున్నావయ్యా మామ.
బేబీ
మజ్జిగ అన్నం కూడా పెడతాలే, ఇది తిన్నాక తిందాం.
నాకు బేబీ.
ఓకే బేబీ, తినేసేయ్ తినేసేయ్. అన్నం తిన్నాకైతే ఫుల్గా ఒక టూ అవర్స్ అయితే నిద్రపోయామండి. ఇప్పుడు లేచే టైం అయితే నాలుగున్నర అవుతుంది. ఎన్ని గంటలకు పడుకున్నామో గుర్తులేదు. నేను మా అక్క దగ్గరికి అయితే వెళ్ళొచ్చాను. కాసేపు మా వాళ్ళు ఆడుకున్నారు. వాడు మూడైతే ఇంకా నిద్రపోతా ఉన్నాడు. ఇప్పుడే బర్రెలు అన్నీ అయితే వస్తూ ఉన్నాయండి. నాలుగున్నర అయింది. ఇంకా పొలం వెళ్ళిన వాళ్ళు అయితే వస్తారు. ఇంకా ఐదు బావుకలా అయితే ఇంకా పొలానికి వెళ్ళిన వాళ్ళు కూడా అయితే వస్తూ ఉంటారు. ఇంకా చలికాలం కదా, త్వరగానే వస్తారు అయితే ఇంటికి.
ఇది అయ్యప్ప ప్రసాదం అయితే ఒక మూడైతే తీసుకొచ్చానండి. ఒకటి మా ఫ్రెండ్ తీసుకురమ్మన్నది, అడిగింది కదా అనేసి అయితే ఒక డబ్బా అయితే తీసుకొచ్చాను. ఒకటి మా అమ్మకి, మా అమ్మ ఇచ్చిన ఒకదే తినదులేండి, ఇక్కడ అందరికైతే ప్రసాదం అయితే పెట్టేస్తుంది. ఒకటి మా అత్తకండి, మరి మా మామలు మా వాళ్ళకి కొంచెంగా తిరుపతి లడ్డు అయితే ఉంచాను. ఆయనకు మా అత్త వచ్చాక తెచ్చేస్తాను, పనికి వెళ్ళారు కదా. ఇంకా పిల్లలకు కూడా అయితే స్నానాలు అయితే చేయిస్తానండి. ఇంకా గ్యాస్ మీదే కాబెడతాను, ఇంకా కట్టెల మీద చాలా లేట్ అవుతుంది. ఆయన కట్టెలు ఉన్నాయో లేదో తెలియదు, మా అమ్మ రోజు ఒకటే కాబట్టి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటుంది. ఇంకా ఈరోజు కూడా గ్యాస్ మీద అయితే పెడితే పెట్టేస్తాను. ఇంకా నైట్ అయితే తినేసి అయితే పడుకున్నామండి. మా డూడైతే ఎక్కడికే వస్తామన్నారు, టెన్ థర్టీకి ఏమో వచ్చాడండి. ఈరోజు బిర్యానీ తీసుకురమ్మన్నారు. బిర్యానీ కోసం వెయిట్ చేసి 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 ఇంకా మా అమ్మ వండిన అన్నం తినేసి అయితే పడుకున్నాను. ఎప్పుడో వచ్చారు మా డూడు. ఇంకా వచ్చినప్పుడైతే డోర్ తీసారండి. పిల్లలిద్దరైతే ఇంకా ఫుల్గా నిద్రపోతున్నారు. ఇంకా పిల్లల దగ్గర అయితే ఆడి ఆడి అలసిపోతున్నారు అనుకోండి. అసలు ఒక్క నిమిషం కూర్చోడు మావాడైతే, తిరుగుతూనే ఉంటారు రోడ్డు ఎమ్మటి. తల్లికైతే కంపల్సరీ సెట్స్ అండి. ఇదైతే డే టూ వ్లాగ్. వాడికో బుక్ ఇయ్యమ్మా, నీ దగ్గర ఫోర్ బుక్స్ ఉన్నా.
తీసుకోరా.
మా వాళ్ళు ఇద్దరు బుక్స్ కోసం కొట్టుకుంటున్నారండి. రాసుకో. ఏం నోరు లేస్తుంది. మా ఫ్రెండ్ ఏబిసిడీలు వన్ టూలు ఇవన్నీ అయితే రాస్తా ఉంది.
నాకు పెన్ రాలేదు.
మా హస్బెండ్ ఏమో మళ్ళీ సైడ్కి అయితే వెళ్ళారు.
పెన్ను కావాలా?
నైట్ ఎప్పుడు వస్తారో తెలియదండి. ఫుల్ బిజీ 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 అయిపోయిండు మా హస్బెండ్. అస్సలు ఎవరితో మాట్లాడే ఓపిక లేదు, తీరిక లేదు, అస్సలు టైం అనేదే లేదు అసలు.
ఓ వాళ్ళు ఇది వాళ్ళ అంటే ఆ బుక్కులు వేసుకో.
నైట్ అయితే టెన్ థర్టీకి అయితే వచ్చారండి. అక్కడే తినేసి వచ్చారు. ఇంట్లో ఉంటానా వద్దన్నాడు. బియ్యం అంతా కడిగి పెట్టా కానీ వద్దన్నాడు, ఫ్రెండ్స్ ఉన్నారనేసి ఇంకా వాళ్ళతోటే తినేశారంట. ఇంకా ఈరోజు ఎంతకు వస్తాడో ఏమో. ఈరోజు మా అవ్వ వాళ్ళందరూ అయితే హంటుకైతే వెళ్ళారండి. రేపు మా రిలేటివ్స్ది మా అత్త వాళ్ళ హస్బెండ్ అయితే చనిపోయారు, వన్ వీక్ అయింది. తొమ్మిదో రోజు అయితే పెద్ద కర్మ అయితే పెట్టారండి. మా అత్త ఏమో ఉదయాన్నే వెళ్ళిపోయింది. ఇందాక అయితే కొందరు వెళ్ళారు, ఈవినింగ్ అయితే కొందరు వెళ్తున్నారు, రేపు పొద్దున్న కొందరు వెళ్తున్నారు. మా అవ్వ ఏమో పిల్లల్ని ఊరి దగ్గర నుంచి నన్ను రమ్మంటుంది.
నేను వస్తా. నేను వస్తా.
మా పిల్లలేమో నేను వస్తా నేను వస్తా అని అయితే ఏడుస్తూ ఉన్నారు. పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తే అంత మంచిది కాదు. మా హస్బెండ్ ఏమో ఎందుకు నువ్వు అంటున్నాడు, మీ అమ్మని పంపి అంటున్నాడు. మా అవ్వ ఏమో ఎప్పుడు రావు కదా, ఇప్పుడు ఎలానో పిలిచారు కదా రా అనేసి అయితే మా అవ్వ అనేసింది. చూడాలి. ఇదైతే ఈవినింగ్ అండి, అసలు పగులు వీడియో తీయలేదు, ఈవినింగ్ క్లిప్ అండి. ఇంకా అయితే ఈరోజు స్నానం కూడా చేయలేదు, త్వరగా ఆకలుతుంది అనేసి అయితే తినేసాను. అయితే మార్నింగు మా అవ్వ ఊరు ఊరు వెళ్ళిందని చెప్పాను కదండి, నర్సరావుపేట. అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర పిన్ని అయితే నలుగురు అయితే వెళ్ళారంట. మరి ఏమైందో అక్కడికి వెళ్ళాకైతే ఇంకెవరి దిక్కు వాళ్ళైతే వెళ్ళేసి మా అవ్వ ఇంకొక ఆమె అయితే అక్కడే బస్ స్టాండ్ దగ్గర అయితే నిల్చుండిపోయారండి. వదిలేసి మోసం చేసి వెళ్ళిపోయారంట.
ఇంకా నెక్స్ట్ ఉదయం ఒక బ్యాచ్ వెళ్ళారు, సాయంత్రం ఒక బ్యాచ్ వెళ్ళారండి ఫైవ్కి. ఇంకా ఐదు గంటలకు వెళ్ళిన బ్యాచ్ వాళ్ళకి మా వాళ్ళు కనపడి ఏంది పొద్దున అనంగా వచ్చారు కదా మీరు ఇంకా ఇక్కడే ఉన్నారంటే, ఇట్లా ఆమె అయితే వస్తారనేసి వదిలేసి వెళ్ళింది అనేసి అయితే చెప్పా చెప్పిందంట. మా అవ్వ ఇంకా తిడతా ఉంది మా పిన్నిని. మా పిన్ని కంటే మా వాళ్ళు బస్ స్టాండ్లో ఉంటే అయితే కనపడలేదంటండి. మా సుప్పిని ఇక్కడ ఏం చెప్పింది, ఊరు నుంచి వెళ్ళేటప్పుడే మీరు ముగ్గురు వెళ్ళేసి బస్ స్టాండ్ దగ్గర ఉండండి, నేను ఇటు ఆరవిడ వెళ్ళి అటైతే చూసుకొని వస్తాననేసి అయితే ఇంకా చెప్పింది. ఇంక ఏం జరిగిందో ఏమో మనకైతే తెలియదండి, మా అవ్వ వస్తే కానీ అయితే తెలీదు రేపు. ఇంకా మొత్తానికైతే మా అవ్వరైతే బస్ స్టాండ్లో వదిలేసి అయితే ఇంకా ఎవరి దిక్కు వాళ్ళైతే వెళ్ళారు. పాపం మా అవ్వ అన్నానికి కూడా ఆకలికి అసలు ఉండలేదు. ఉదయమే హడావుడి అవుతుంది, తిను తిను తినేసి హడావుడికి అయితే కొంచెం మజ్జిగ తాగైతే వెళ్ళారండి. ఇంకా వీళ్ళు ఇంకా బస్సుకి వెళ్దాం అనేసి అయితే ఫ్రీ బస్ కోసం అయితే వెళ్ళారు. ఫ్రీ బస్సు అసలు ఎన్ని తిప్పలు తెచ్చిందంటే పదకొండున్నర బస్సు అయితే ఒకటి వచ్చింది. మా వాళ్ళు ఈడ ఇంటి దగ్గర ఉన్నారు, బస్సు ఏమో కొండ మీద ఉన్నది. అయితే అసలు అందరూ ఇంకా మళ్ళీ ఫ్రీ బస్సు కోసం అయితే పన్నెండున్నర వరకు ఆగిపోయినారేమో అని నేను అనుకుంటున్నా. వాళ్ళైతే బస్సుకి వెళ్తామనేసి తప్పినైతే తీసుకెళ్ళిందండి. ఫ్రీ బస్సు తెచ్చిన తిప్పలైతే ఇది. మొత్తానికి మా అవ్వ పొద్దున పదకొండు గంటల పోయి ఇంకా సాయంత్రం ఐదు వరకు అయితే ఒక్కతే ఆడ కూర్చోయింది. ఇంక ఇంటికి వద్దామనే లోపే ఇంక వీళ్ళు మా పిన్నోళ్ళు అయితే వెళ్ళారంట. ఇంకా వాళ్ళతోనైతే తీసుకెళ్లారంటండి. తీసుకెళ్ళి ఇంకా ఇంకా రైల్వే స్టేషన్లో అయితే ఇడ్లీ అయితే తినేసిందంట. ఇంక మా అవ్వ ఇంటికి వస్తే కానీ తెలియదు అసలు ఎట్టెట్ట ఏం జరిగిందనేసి. ఇంకా మా అమ్మ అయితే రేపు ఉదయాన్నే వెళ్తుందండి, అందరూ ముందుగానే వెళ్ళారు. ఇంక ముందుగా వెళ్ళేందుకు వాళ్ళకి ఇబ్బంది అనేసి ఇంక నేను మా అమ్మనైతే రేపు మార్నింగ్ అయితే ఒక ఫైవ్ థర్టీకి అయితే అలా వెళ్ళమన్నాను. ఇంక ఇద్దరైతే ఉన్నారు. ఇంకా రేపు వాళ్ళు ఉదయాన్నే ఒక ఐదు నుంచి ఐదు గంటల బస్సుకు లేదా బైక్ మీద అయితే వెళ్తారండి. ఉదయం చూడాలి ఎన్ని గంటలకు వెళ్తారనేసి. ఇంకా నేనైతే వెళ్ళటం లేదు, మా హస్బెండ్ వస్తామన్నారు. మా హస్బెండ్ కూడా అయితే మా ఊరైతే పోయినండి, అటు మాలింతపాడైతే ఇంకా వెళ్ళారు. ఇంకా తిన్నాకైతే స్నానాలు అయితే చేసి పడుకున్నాం. కానీ అసలు ఈరోజు ఏందో నిద్రే రాలేదు అస్సలు. కాసేపు పడుకున్నా. మా ఫ్రెండ్ తిని నేను మా ఫ్రెండ్ తిని వదిలేసి మా ఫ్రెండ్ తిని వదిలేసి వెళ్తానని అయితే మా ఫ్రెండ్ అయితే అస్సలు నిద్రపోలేదండి. ఉదయమే మూడు గంటలకైతే లేచి కూర్చో కూర్చొని అయితే ఉంది. మా అమ్మ నన్ను లేపే టైం ఎంత ఉంది అనేసి అయితే అడిగింది. ఇంక మా అమ్మ నైట్ అయితే ఇంకా తినేసి అట్లయితే నైట్ అయితే తోమి పెట్టుకుంటుందండి. మా అమ్మ వాళ్ళైతే ఈరోజు పొద్దున్నే వెళ్ళారండి. మూడున్నరకు బయలుదేరదామనేసి మా అమ్మ మూడుకే లేచింది. ఇంకా లేచి రెడీ అయ్యేలోపు మిగతా వాళ్ళు ఇంత చలికి వెళ్ళలేంలే, ఏడు గంటలకు ట్రైన్ అయితే ఉందంట. ఫస్ట్ నాలుగున్నర ట్రైన్కి వెళ్దాం అనుకున్నారు. చలికి ఇక్కడ నుంచి వెళ్ళలేమనేసి ఏడున్నర ట్రైన్ ఏడు గంటల ట్రైన్కు సంథింగ్ ఉందంట. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని ఐదుకి లేచి ఐదున్నర బస్కి అయితే వెళ్ళారండి. ఇంకా మా వాళ్ళు ఇట్లా ఎవరు లేరు కదా, ఇంకా నేను కూడా మా పెద్దమ్మ వచ్చి లేపు నేను మూడు నుంచి నాలుగులోపు గ్యాప్ తీసుకున్నాను, నిద్ర లేచాను. ఇంకా లేచి ఇంక ఇప్పుడు ఇందాక ఆరున్నరకు లేచి ఇంకా మా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కసువులు వచ్చేసి మా పెద్ద మామ మా చిన్న మామ ఉన్నాడు.
పుట్టి పుట్టి.
ఆడిపోతున్నావు అక్క కాడికి పోతావా? మా పెద్ద మామ చిన్న మామ అయితే ఉన్నారండి. వాళ్ళకైతే అన్నం వండాను. పచ్చడి అయితే మొత్తం నిన్ననే టమాటా పచ్చడి అయితే చేసిపోయింది. ఇంకా కూరలు నిన్న మొన్న చేసి కూర చేసిన అంతకు తింటారు. ఈరోజు మా వాడి బర్త్డే, మా పెద్ద మామ చిన్న మామ కొడుకుది పెద్దోడిది. ఇంకా చేసిన సేల్ కాదండి, అందుకే ఇంక పచ్చడి అయితే ఉంది. మజ్జిగ చేశాను, పాలు కాబెట్టాను. ఇల్లంతా అయితే క్లీన్ చేసి వచ్చానండి. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగాను. మా ఇంట్లో అయితే మామయ్య పొద్దున్నే కసు కూడా కొట్టిపోయింది పాప, నాలుగు గంటలప్పుడే నేను కొడతా అన్నా కూడా. ఇంకా పిల్లలు ఇద్దరికైతే టిఫిన్ అయితే పెట్టించానండి. చాలా రోజులు పూరి తినక, అదే మన విలేజ్లో తిన్నారు. మళ్ళీ ఇప్పుడు మా మామ కొడుకులు తెచ్చుకుంటా ఉంటే వీళ్ళకి కూడా ఒక ప్లేట్ పూరి అయితే తెప్పించాను. ఇంకా నాకైతే కొద్దిగా అన్నం అయితే ఉందండి రాత్రిది, అది ఊరికే వేస్ట్ అవుతుంది అనేసి రెండు ఎగ్స్ అయితే తెప్పించాను. ఎగ్ రైస్ అన్నా చేసుకుందాం అనేసి. అదండి ఈరోజైతే ఇలా ఉంది. మామూలుగా తిరుగుతూనే ఉన్నారు అబ్బా. మా నీళ్ళ వస్తే మా నీళ్ళ ఇంటికైతే వెళ్ళిండ్రు. ఇదైతే త్రీ డేస్ వ్లాగ్ అండి విలేజ్లో. ఏం విలేజ్ వచ్చాక ఏమంతగా తీయబుద్ధి కావట్లేదండి. ఇంకా రోజు నేను చేసే పని అసలు ఏడేం లేదు, ఖాళీగా ఉన్నా. రాజు నేనే మంత్రి నేనే అన్నట్టు అయిపోయింది మా ఇంట్లో. అందుకే అసలు ఫుల్ ఖాళీ, ఏం పని లేదు. అందుకే వీడియోలు కూడా అసలు ఏమైతే తీయలేదు. త్రీ డేస్ కలిపి అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను.